Hi, welcome back to Cutie all in one channel. ఈరోజు వీడియో వచ్చేసి కోహినూర్ వజ్ర చరిత్ర. అదేవిధంగా కోహినూర్ వజ్రానికి నిజంగానే శాపం అనేది ఉందా అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కోహినూర్ అంటే ఏంటంటే, ఉర్దూలో కో ఈ నూర్ అంటే కాంతి పర్వతం అని అర్థం. ప్రపంచంలోని అతిపెద్ద వజ్రాల్లో ఒకటి. పార్షిక భాష పారసిక భాషలో కోహినూర్ అనగా కాంతి పర్వతం. దీని యొక్క బరువు నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్లు. అదేవిధంగా ఇది బ్రిటిష్ క్రౌన్ ఆభరణాల్లో ఒకటి. ఈ కోహినూర్ అనేది ఉర్దూ భాష నుండి కాంతి పర్వతంగా అభివృద్ధి చెందింది. అలాగే కాకతీయ రాజవంశ కాలంలో భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పూర్వపు గుంటూరు జిల్లా, ప్రస్తుత పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు గనుల్లో తవ్వినట్లు భావించబడుతున్నాయి. దాని మూల బరువు గురించి రికార్డులు అయితే లేవు. తొలిసారిగా ధృవీకరించబడిన బరువు నూట ఎనభై ఆరు పాత క్యారెట్లు. దీన్ని ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ స్వాధీనం చేసుకున్నాడు. వజ్రం మొఘల్ నెమలి సింహాసనంలో ఒక భాగం. ఇది దక్షిణ పశ్చిమ ఆసియాల ఆసియాలో చేతులు చాలా చేతులు మారి చివరికి పదకొండు ఏళ్ల చక్రవర్తి మహారాజు దులీప్ సింగ్ పరిపాలనలో ఉన్న పంజాబ్ బ్రిటిష్ ఆక్రమణ తర్వాత బ్రిటన్ రాణి క్వీన్ విక్టోరియా స్వాధీనంలోకి వచ్చింది. అంతకుముందు జమ్మూ కాశ్మీర్ ఒకటవ మహారాజు గులాబ్ సింగ్ స్వాధీనంలో ఉండేది. వాస్తవానికి ఈ రాయి ఇతర మొఘల్ యుగపు వజ్రాలైన ప్రస్తుతం ఇరాన్ క్రౌన్ ఆభరణంలో భాగమైన దర్యా ఈ నూర్కు సమానమైన కోతతో ఉండేది. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో ఇది లండన్లోని గ్రేట్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించారు. కానీ పేలవమైన కోతతో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. క్వీన్ విక్టోరియా భర్త ప్రిన్స్ ఆల్బర్ట్ దీన్ని కోస్టా డైమండ్స్ చేత అండాకారపు కాంతి వెలుగుతో తిరిగి కత్తిరించాలని ఆదేశించాడు. ఆధునిక ప్రమాణాల ప్రకారం క్యూలెట్ అసాధారణంగా విస్తృతంగా ఉంటుంది. రాయిని పైనుండి చూసినప్పుడు ఇది అగాధమైన చీకటిగా ఉంటుంది. అయినప్పటికీ దీన్ని రత్న శాస్త్రవేత్తలు జీవితంతో నిండినదిగా భావిస్తారు. చరిత్రలో కోహినూర్ ధరించిన ఏ పురుషులకైనా దురదృష్టం తెచ్చిపెట్టినందుకు బ్రిటిష్ రాజకుటుంబంలోని మహిళలు మాత్రమే దీన్ని ధరిస్తారు. విక్టోరియా రాణి దీనిని బ్రూచ్ సర్క్లెట్లో భాగంగా ధరించింది. పంతొమ్మిది వందల ఒకటిలో ఆమె మరణించిన తరువాత ఇది ఎడ్వర్డ్ సెవెన్ భార్య అలెగ్జాండ్రా కిరీటంలో ఉంచబడింది. ఇది పంతొమ్మిది వందల పదకొండులో మేరీ రా రాణి కిరీటానికి, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పట్టాభిషేకం జరిగిన ఎలిజబెత్ రాణి కిరీటానికి బదిలీ చేయబడింది.
ప్రస్తుతం ఈ వజ్రం లండన్ టవర్ వద్ద ఉన్న జ్యువెల్ హౌస్లో బహిరంగ ప్రదర్శనలో ఉంది. దీనిని ప్రతి సంవత్సరం లక్షల సందర్శకులు సందర్శిస్తారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తరువాత భారతదేశం, పాకిస్తాన్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వాలు కోహినూర్ తమకే చెందుతాయని ప్రకటించాయి. తమకు తిరిగి ఇవ్వాలని కోరాయి. లాహోర్ చివరి ఒప్పందం నిబంధనల ప్రకారం రత్నాన్ని చట్టబద్ధంగా పొందినందుకు బ్రిటిష్ ప్రభుత్వం వాదనను తిరస్కరించింది. అలాగే ఈ యొక్క చరిత్ర ఏంటంటే, భారతదేశానికి చెందిన ఓ అసాధారణ వజ్రం కోహినూరు. చాలామంది చరిత్రకారుల ప్రకారం కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తాన్ పంపిన మాలికా కపూర్తో సంధి చేసుకొని అమితమైన సంపదతో పాటు కోహినూర్ వజ్రం సమర్పించుకున్నాడు. ఢిల్లీ సుల్తాన్ల పరమైన కోహినూరు వజ్రం ఢిల్లీని పరిపాలించిన పలు వంశరాజుల చే చేతులు మారుతూ ఇబ్రహీం లోడి చేతికి వచ్చింది. మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడి మొఘల్ రాజవంశ స్థాపకుడైన బాబర్ చేతిలో ఓ బాబరు చేతిలో ఓటమి పాలై చివరకు మరణించారు. ఇబ్రహీం లోడి మరణానంతరం కోహినూరు వజ్రం సుల్తానుల ఖజానాతో పాటుగా బాబర్ వశమైంది. హుమాయూన్కు విపరీతమైన అనారోగ్యం చేసి మరణానికి సిద్ధమైనప్పుడు అతని తండ్రి బాబర్తో కొందరు ఆస్థానికులు తమకు అత్యంత ప్రియమైన అమూల్యమైన వస్తువులను దానం చేయవలసిందిగా సలహా ఇచ్చారు. తమ వద్దనున్న అత్యంతమైన విలువైన కోహినూర్ వజ్రం ఎవరికీ ఇచ్చేందుకు సిద్ధపడలేదని, ఆ పైన కొద్ది రోజుల్లో తన ప్రాణమే కొడుకు ప్రాణం నిలబెట్టేందుకు భగవదర్పణం చేసిన వజ్రాన్ని నిలుపుకున్నారని అక్బరునామాలో రాశారు. ఈ కారణంగా పదిహేను వందల ముప్పైలో మొఘలుల మధ్య ఈ వజ్రం ఉండేదన్న విషయం స్పష్టమైంది. బాబర్ తన కుమారుడు సామ్రాజ్య వారసుడు అయిన హుమాయూన్కు ఇచ్చారు. హుమాయూన్ దీన్ని ద అత్యంత ప్రాణప్రదంగా చూసుకున్నారు. పదిహేను వందల ముప్పైలో రాజ్యానికి వచ్చిన మొదటి సంవత్సరంలో హుమాయూన్ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. షేర్షా తిరుగుబాటు వల్ల పదిహేను వందల ముప్పై తొమ్మిది నల నలభై నవంబర్ నెలలో రెండు మార్లు యుద్ధం చేసిన హుమాయూన్ అతని పై ఓటమి చెందారు. హుమాయూన్ రాజ్యాన్ని పరిమితం చేసుకుని ఢిల్లీని వదిలి రాజస్థానంలో కాలం గడిపారు. అప్పట్లో ఈ వజ్రాన్ని చేజెక్కించుకున్నందుకు మార్వాడ్ రాజా మాల్దేవ్ రాజ్యం దగ్గరలో హుమాయూన్ ఉన్నప్పుడు ఎలాగైనా దీన్ని సాధించాలని ప్రయత్నం చేశారు. అందుకోసం బాబర్ నామాలో మొఘల్ చక్రవర్తి బాబర్ కోహినూర్ ప్రాశస్త్యాన్ని వర్ణిస్తూ ఇది ఎంత విలువైనదంటే దీనివల్ల యావత్ ప్రపంచం ఒకరోజు చేసే ఖర్చులో సగం ఉంటుంది అన్నాడు. తర్వాత మాల్వాను జయించిన ఢిల్లీ పాలకుడు అల్లావుద్దీన్ ఖిల్జీ దీన్ని సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల పదహారు వందల ఇరవై ఆరవ సంవత్సరంలో కాంతులీనే ఈ అపురూప వజ్రం బాబర్ వశమై బాబర్ వజ్రంగా పేరు పొందింది. మొఘల సామ్రాజ్య పతనావస్థలో దండయాత్రకు వచ్చిన నాదిర్ షా ఈ వజ్రాన్ని సొంతం చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాడు.
అయితే దాని ఆచూకీ తెలుసుకోలేకపోయాడు. మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా ఎల్లవేళలా వజ్రాన్ని తన తలపాగాలో దాచుకుంటాడని కొంతకాలం తర్వాత ఒక మహిళా పరిచారిక ద్వారా తెలుసుకుంటాడు. మహమ్మద్ షాను తెలివిగా విందుకు ఆహ్వానించి తలపాగాలు ఇచ్చిపుచ్చుకుందామని ప్రతిపాదన పెడతాడు. అలా గత్యంతరం లేని కొంత పరిస్థితుల్లో మహమ్మద్ షా విలువైన ఈ వజ్రాన్ని నాదిర్ షాకు దారాదత్తం చేస్తాడు. నాదిర్ షా దాన్ని చూడగానే కోహినూర్ కాంతి శిఖరం అని అభివర్ణించాడు. దానికి ఆ పేరు స్థిరపడిపోయింది. భారతదేశం నుండి ఇంగ్లాండ్కు ఈ యొక్క కోహినూర్ వజ్రం అనేది ఎలా ప్రయాణించింది అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో తన వద్ద శరణు కోరి వచ్చిన పర్షియన్ రాజుల నుండి పంజాబ్ పాలకుడు మహారాజా రంజిత్ సింగ్ దీన్ని సొంతం చేసుకున్నాడు. చివరికి చిన్న వయసులో పట్టాభిషిక్తుడైన దులీప్ సింగ్ ద్వారా బ్రిటిష్ గవర్నర్ లార్డ్ డల్హౌసీ దీన్ని విక్టోరియా రాణికి బహుమతిగా ఇప్పించారు. రాణి దానికి దానికి మళ్ళీ సానబెట్టించింది. సానబెడితే దాని కాంతి పెరగకపోగా నాణ్యత నూట నూట యాభై ఆరు క్యారెట్ల నుండి నూట తొమ్మిది క్యారెట్లకు తగ్గింది. దీన్ని కిరీటంలో తాపడం చేయించి ఆమె ధరించింది. తర్వాత అలెగ్జాండ్రా, మేరీ, ఎలిజబెత్ రాణులు దీన్ని ధరించారు. దీన్ని సొంతం చేసుకున్న రాజులంతా రాజ్యాలు కోల్పోయారు. రాణులు మాత్రం తమ రాజ్యాలను విస్తరింపజేశారు. ఈ కారణంగా కోహినూర్ వజ్రం ఆడవారికి అదృష్టమని, మగవారికి అరిష్టం కలిగిస్తుందన్న నమ్మకం ఏర్పడింది. ప్రపంచంలోని వజ్రాల్లోకెల్లా కాంతివంతమైన కోహి కోహినూర్ను తిరిగి ఇవ్వవలసిందిగా పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో భారత ప్రభుత్వం విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం అనేది కనిపించలేదు. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ల రూపంలో రావడం కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you.